సో ఇప్పుడు చేస్తున్న వాటిల్లో మీకు మీ మనసు అంటే కొంచెం పర్వాలేదు అంటే జనం మనసుల్లో నాటుకునే పాత్రలు ఏమైనా వస్తున్నాయా?
పర్వాలేదు కదన్న, చాలా అద్భుతమైన పాత్రలు. ఎస్పెషల్లీ ఇప్పుడు వివేకాత్రి గారి డైరెక్షన్లో సరిపోదు సినిమా, నాని గారి హీరో, చాలా అద్భుతమైన వేషం.
సరిపోదు మంచి పాత్ర. ఓకే.
మళ్ళీ నేను నన్ను కోరుకునే విధంగా, అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అద్భుతంగా ఉంటుంది.
అంటే హీరో పక్కన ఉంటుందా లేకపోతే?
హీరో గారితో పాటు ఉంటుంది, హీరో గారితో లేనప్పుడు ఉంటుంది, కథలో ఉంటాను, నేను కథలో ఉంటాను, బాగుంటుంది. వివేకాత్రి గారు రాసిన విధానం చాలా గొప్ప కథ, గొప్ప సినిమా అవుతుందండి అది, చాలా పెద్ద హిట్ అవుతుంది. దానయ్య గారి ప్రొడక్షన్.
పాత్రలు కూడా మంచి మంచి గుర్తుండిపోయే పాత్రలు ఉంటాయి తన సినిమాల్లో.
అవును, ఆయన చాలా సెన్సిబుల్ సార్, ఆయన చాలా భలే, పైగా ఆయన చాలా డీటెయిలింగ్, ఆయన చాలా కమాండ్ ఆయనకి. ఒక సీన్ని ఆయన మనకు చేసి చూపిస్తాడు ఆయన. రవి గారు ఆ ఎక్స్ప్రెషన్ కొంచెం అయ్యి కరెక్ట్ అండి ఇలా ఉంటాయి ఆయనతో, చాలా బాగా చేస్తారు. ఆయన ఇస్తారు ఆ ఎక్స్ప్రెషన్, ఆయన ఫేస్లో చూపించేస్తారు మనకి. అది మనం బేసికల్గా యాజ్ అన్ యాక్టర్స్ మనం చేసి ఇదంటే అది కాదండి, అది సార్ అది బ్యూటిఫుల్, ఇది బాగుందని ఓ పట్టణ ఆయన అసలు ఒప్పుకోరు. చాలా క్లారిటీ అండి ఆయనకి. నేను చాలా కాలం తర్వాత అరే భలే డైరెక్టర్తో పనిచేశాను రా అన్న ఆనందం కలిగిందన్న. మీకు ఇవాళ చెప్తున్నాను, నా కెరియర్లో అరే అనిపించింది ఆ సినిమా నేను బాగా చేశాను, నా క్యారెక్టర్ ఆ సినిమా ఆడుతుందన్న, ఆ సినిమా మిగిలిపోతుంది, మంచి సినిమా.
తను వివేకాత్రే అనే అతను సెన్సిబుల్ డైరెక్టర్, ప్రతి విషయం మీద అవగాహన, అవును, తెలియని విషయాన్ని తెలుసుకున్న తర్వాతే చేస్తాడు వేయటం ఇట్లాంటివన్నీ కూడా.
సెన్సిబుల్, కీన్గా అబ్జర్వ్ చేస్తాను కదా, చాలా మంచి మాట, కరెక్ట్ అండి.
అవును,
ముందు కూడా ఆయన బ్రోచేవారు ఎవర్రా, మెంటల్ మదిలో, అంటే మొన్న సుందరానికి తొందర ఎక్కువ, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఫిలిమ్స్
బ్రోచేవారెవరిలో అజయ్ ఘోష్ క్యారెక్టర్ ఇవన్నీ మామూలుగా.
అసలు క్రేజీగా ఉంటాయి. అలాగా మంచి వేషం అన్న. ఇప్పుడు ఇది
నానితో పనిచేయటం ఎలా ఉంది మీకు?
నానిగారితో నేను యాక్చువల్గా చాలా బాధ, ఫస్ట్లో ఎంత ట్రై చేసినా అవ్వలేదు. భీమిలి కబడ్డీ జట్టు నుంచి అవ్వలే. గ్యాంగ్ లీడర్లో చిన్నది పడింది, అది కూడా చిన్నది వద్దన్నారు డైరెక్టర్ గారు. కానీ నేనే నానిగారితో చేయాలి ఏదో రకంగా ఎంటర్ అయ్యాను. అది నానిగారి కాంబినేషన్ కాదు, వెళ్ళాక తెలిసింది. సరే కమిట్ అయిపోయాం, అదేదో ఒకరోజు వేషం అంతే. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నానిగారితో నేను చేసిన ఫస్ట్ సినిమా ఇది. ఇదే
ఇదే అనుకుంటా ఆయనతో కాంబినేషన్ అనుకుంటా.
అంతే Combination, solid combination ఇదన్న.
okay,
నానిగారితో పని ఎలా ఎంత బాగుందంటే, ఆయన ఒక సీన్లో డైలాగ్ ఆయనకు వస్తే దాని గురించి ఆయన ఆలోచించి డైలాగు వెళ్ళే ముందు సీన్కి దాని మీద చిన్న హోంవర్క్ మామూలుగా అనుకుంటారు కదా సెట్లో, కాసేపట్లో షార్ట్లోకి వెళ్ళే ముందు అలా ఆలోచించి, ఇది నేనుకంటే ఆ అబ్బాయి చెప్తే బాగుంటుందని నాకు, ఆవిడ ఇది అంటే బాగుంటుంది, నేను ఇది ఎలా అనొచ్చా అని డైరెక్టర్ గారు పర్మిషన్ తీసుకుని, మళ్ళీ డైరెక్టర్ గారు ఇదేమన్నా నీకు ఒప్పుకుంటేనే అన్నట్టుగా అని మరీ చెప్తారండి ఆయన. అరే బ్యూటిఫుల్ అండి.
అంటే తనలో ఒక డైరెక్టర్ కూడా ఉన్నాడు కాబట్టి
ఇంకా మేబీ అంతే కదా, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా బాబు గారి దగ్గర నుంచి ఆయన, పైగా ఆయన కథ మీద చాలా మంచి పట్టు.
తను కూడా self made actor.
Exactly, very natural performer ఆయన, చాలా బాగుంది, బ్యూటిఫుల్ స్వీట్. చెప్తున్నాను కదా సార్, నేను పనిచేసిన యూనిట్స్ గుర్తుపెట్టుకున్న వాటిల్లో ఇప్పుడు నేను 122, 163 సినిమాలో పనిచేశాను అన్నయ్య.
అన్నయ్యా?
ఈజీగా.
ఓకే ఓకే,
నా వెనకాల వచ్చిన కొంతమంది మొన్న 100 ఫిలిమ్స్ అయ్యాయని చెప్పి సెలబ్రేట్ చేసుకుంటుంటే అప్పుడు లెక్క పెట్టమని గొడవ పెడితే లెక్క పెట్టా.
నేను మర్చిపోయిన ఇంకెన్ని ఉన్నాయో లెక్క పెట్టకుండా అతిహీన పక్షం లెక్క పెడితే 163, 162 వచ్చాయి.
మీకు గుర్తున్నంత వరకే
అందులో నేను 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు.
ఎంత స్పాన్ ఇది?
2009 అన్నయ్య మగధీర ఫస్ట్ మగధీర.
15 సంవత్సరాలు.
నేను రావడం కెమెరా ముందుకు మగధీర అంటే డైలాగ్ చెప్పింది. డైలాగ్ చెప్పకుండా జూనియర్ ఆర్టిస్టులు చేసిన కూడా 4-5 ఉన్నాయి, చాలా ఉన్నాయి. 2005 నుంచి నేను చెన్నై నుంచి నా ప్రయాణం 2005లో చెన్నై
సో మొత్తానికి డైలాగ్ చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడ మెగా ఫ్యామిలీకి సంబంధించిన సినిమా నుంచే వచ్చారు.
100% అరవింద్ గారు, చరణ్ బాబు, అందులో చిరంజీవి గారు గెస్ట్ యాక్టర్.
ఆ కనెక్షన్ కూడా ఉంది.
అది నిజంగా ఆ రోజులు అప్పట్లో నేను అది 10 సార్లు 20 సార్లు చెప్పుకున్నాను. సరే చిరంజీవి గారు నేను వచ్చిన సినిమా కానీ గెస్ట్గా కూడా వచ్చారు, అప్పట్లో రాజకీయాల్లో ఉండి కూడా అనుకునేవాడిని ఇంట్లో ఊళ్ళల్లో. చిన్న షార్ట్ మగధీరలో ఒక డైలాగు రెండు ఉంటే ఒక డైలాగ్ తీస్తారు, ఒకటి ఉంది ఎడిటింగ్ అంతే.
ఓకే,
అమ్మాయిని కాజల్ టీస్ చేస్తా, ఫ్రంట్ కోటి బ్యాక్ అరకోటి ఎక్కించండి రా కార్లోకి, ఆ టైప్లో కొంచెం మిస్బిహేవ్ చేసినట్టు ఉంటాయి.
అదే నేను గుర్తు చేసుకోండి ఎక్కడ
రామ్ చరణ్ బాబు వచ్చి కొడతాడు, స్కార్పియో దగ్గర లాగి నా లెగ్ లాగి నేలకేసి కొడతాడు అనమాట.
కొడతాడు.
నేను థమ్స్అప్ తాగుతూ నా చుట్టుపక్కల 10 మంది గ్యాంగ్ అని పెట్టుకున్నాను.
రైట్, అవును.
అన్న రామానాయుడు పైన చేసాం షూట్ అది. ఆ తర్వాత మగధీర తర్వాత జోష్, అదే అది రవి కామన్ పేరు అన్నయ్య.
అక్కడి నుంచే అందుకని josh ravi అని,
రవి నాకు వెనక ముందు నాదేంటంటే రవితేజ రవికిరణ్ ఏం పెట్టలే మా అమ్మ. నేను సార్ అడిగాను, అందరూ అడుగుతున్నారు ఏమైనా అడుగుతున్నా అంటే నేనేం పెట్టలేదురా, మన ఇంటికి సూర్యభగవానుడు దైవం రవి అని పెట్టాను, అందుకే మా నాన్నగారి పేరు కూడా భాస్కర్ అందుకని అంది ఆవిడ.
ఓన్లీ రవి అంతే.
సరే అయితే అలాగే ఉన్నా. వీళ్ళు ఏం చేశారంటే సినిమా ఆఫీసుల్లో అబ్బాయి బాగా చేస్తున్నారు, అబ్బాయిని పిలవండి, అబ్బాయి అదేనండి జోష్లో చేశాడు కదా అబ్బాయి అంటే అలా జోష్లో చేశాడు, josh ravi, అదే ఆ josh ravi అన్నట్లా అలా కలోక్యలుగా అలా పిలుచుకుంటూ వెళ్ళిపోయింది అది. అలా భగవంతుడు మనకు అలా ఇచ్చాడేమో అని నేను అలా నేను ఎందుకు వదులుకోవాలి దాన్ని, నేను మనం పెట్టుకున్న పేరు కాదు, పబ్లిక్ జనాలు ఇచ్చింది
అది మంచిదే కదా అట్ట. జోష్ జోష్ అంటేనే జోష్ కదా,
కదా. అమ్మ అంటుంది రవి ముందు పెట్టు, రవి నుంచి జోష్, రవి జోష్లా ఉండు అని అమ్మ అంటుంటుంది. ఎందుకంటే రవి పేరు కదా, అసలు పేరు కదా.
వేరు కదా అని. కానీ జనాలు ఏం పేరు పిలిస్తే అదే కదా.
అదే అదే ఆవిడ అదే అంటుంది, రవి జోష్ బాగానే ఉందిరా అలాగే ఉన్నాయి అంటారు మా అమ్మ. ఇప్పుడు పాపం అలా ఆవిడ అందుకే అలా అన్న అలా ప్రయాణం మొదలైంది. అప్పటి నుంచి ఈ ప్రయాణం ఇలా జరిగిన ఈ 14-15 ఏళ్లలో ఇన్ని సినిమాలు, ఇందులో క్వాంటిటీ ఆఫ్ ఫిల్మ్స్ ఇన్ని చేసినా క్వాలిటీగా మనకు కనబడేవి కొన్ని ఉంటాయి.
ఇన్ని సినిమాలు అయిపోయినాయి.
ఎంత పెద్ద ఇదైనా బ్రహ్మానందం గారు కూడా 2000 సినిమాలు 3000
ఎంతైనా చిరంజీవి గారి గురించి చెప్పుకోవాలన్నా కొన్ని సినిమాలు గుర్తు వస్తాయి వెంటనే.
పైగా వాళ్ళు నమ్మేవి కూడా ఒక 10-20 ఉంటాయి కదా. అలా నావి ఒక ఈ 120 130 సినిమాలు ఎక్కిస్తే అందులో నావి 20 18 గుర్తుండే సినిమాలు అంతే. కాబట్టి ఇవేం కౌంట్
10 సినిమాలు ఉన్నా చాలు మనకి. 10 సినిమాలు గుర్తొచ్చినా josh ravi చేసినవన్నీ
జోష్ అని, మగధీరని, నేనే రజ నేనే మంత్రి అని, గుండె జారి గల్లంతైందని, ఒకటి కాదు పటాస్ అని, ఇంకా అసలు ఫ్లో వెళ్తూనే ఉంటుంది నాకు.
ఒక పక్క సినిమాలు, ఇంకో పక్క ఈ
జబర్దస్తులు, సిరీస్లు, ఇప్పుడు దయ, సేనాపతి
ఏదన్నా ఒక జీవితంలో ఒక గోల్ అనేది ఉండాలి అంటారు కదా, అట్లనే మీ జీవితంలో కూడా ఏమన్నా ఒక గోల్ ఉందా?
ఉందన్నయ్య, ఉంది.
ఏంటది?
నేషనల్ వైడ్ యాక్టర్ అవ్వాలి. తమిళ, కన్నడలో నేను ఇప్పుడు ఆల్రెడీ కన్నడలో 3-4 సినిమాలు పనిచేశాను, తమిళ్లో 6-7 సినిమాలు పనిచేశాను.
చాలా సినిమాలు పనిచేశాను. తెలుగులో ఎన్ని సినిమాలు పనిచేశాను మీకు తెలుసు. నేను చెప్పింది తమిళ కన్నడ కలిపే 123 సినిమాలు అన్నది తమిళ కన్నడ కలిపి చెప్పాను ఓవరాల్గా. సరే, మ్యాటర్ ఏంటంటే అన్న, నేషనల్ లెవెల్ యాక్టర్ అవ్వాలనేది ఏం లైక్ ప్రకాష్ రాజ్ గారు అవ్వాలి అంతే. అది నాకేమి, అది నా ఆశయం ఫస్ట్ నుంచి
అలాంటి పేరు సంపాదించుకోవాలి. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినిమా అభిమానుల దృష్టిలో ఉండాలి.
ఉండాలి. అంటే నేను మద్రాస్ ఇప్పుడు పలకరి స్నేహారావు గారిని బాగున్నారా సార్ ఒక ఫోటో సార్ అని ఎంత అభిమానంగా అడుగుతారో, తమిళనాడులో కూడా అలా అడగాలి, కేరళలో కూడా అలాగే అడగాలి, కర్ణాటకలో కూడా అలాగే అడగాలి అనేది నా ఎయిమ్.
ఓకే.
అది
మరి ఈ లాంగ్వేజ్ బ్యారియర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలా అది?
నాకేం లేదన్నా అసలు. నేను మరి కన్నడ పనిచేశాను, సింగిల్ టేక్లో చేశాను, డబ్బింగ్ నాది నేనే చెప్పుకున్నా. బేసికల్లీ నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ని కదా, నేను డబ్బింగ్ చెప్పుకుంటూనే వచ్చాను తమిళనాడు నుంచి.
ఓకే.
నాకు ప్రొఫెషనల్ డబ్బింగ్ ఆర్టిస్ట్ కాదు, బట్ నాకు డబ్బింగ్ బాగా బలం నాది. లేకపోతే గుండెజారి నేను చేసింది 40-50% డబ్బింగ్లోనే చేశాను, 90%. దాన్ని ఎలాబరేట్ చేయగలను, ఇంప్రవైజ్ చేయడం, దాన్ని ఇట్లా
ఇంప్రవైజ్ చేయడం. సో అలా దేశవ్యాప్తంగా తెచ్చుకోవాలి, నేషనల్ యాక్టర్ అనిపించుకోవాలి.
రావాలి అనిపించుకోవాలి. ఆల్రెడీ వెళ్తున్నాం, అక్కడ మొక్క పెరుగుతుంది, మళ్ళీ నువ్వు ఇంకో సినిమా పడట్లేదు, అది వాడిపోతుంది. సినిమా పడుతుంటే అది కొంచెం ఎదిగే టైంలో 4 పడుతున్నాయి, మళ్ళీ ఇంకోటి పడకపోవడం వల్ల సంవత్సరాల తరబడి అది అలా ఎండిపోతుంది. కాబట్టి ఆ మొక్క పెంచుకుంటున్నాను మిగిలిన భాషల్లో. ఇక్కడ పెరిగిన వృక్షంలాగా అక్కడ పెరగాలంటే మరి టైం పడుతుంది కదనే. తమిళ బావచ్చు, కన్నడ రాదు అంతగా, కష్టమే కన్నడ. బట్ కానీ నేను ఫ్రెంచ్ అయినా కన్నడ అయినా మలయాళం అయినా బెంగాలీ అయినా నా చేతికి స్క్రిప్ట్ వస్తే కట్ అండ్ పేస్ట్.
ఓకే.
నేను ఏకసంతాగ్రాహి. ఏదైనా సరే మీరు ఏ భాష ఇచ్చినా 20 బుక్లో ఇస్తే నాకు టైం, ఆ బుక్కి తగ్గట్టుగా టైం, లేకపోతే 20 పేజీలు ఇస్తే దానికి తగ్గట్టుగా టైం ఇస్తే దాన్ని నేను అలా అలా అప్పచెప్పేస్తాను.
అవునా? ఓ
అలా అంటే బట్టి కొట్టేయడం కాదు, హావభావాలతో నేను చేస్తాను. నేను కన్నడ అలాగే ఎంత పెద్ద గుండె జరగలంత రీమేక్ అక్కడే
సో మా కోసం మీరు చిరంజీవి గారిని.
అసలు నా వల్ల, ఎందుకంటే చాలా పేరుంది కదా, సడన్గా అడిగితే చేసి దాన్ని పాడు చేసుకుంటానే మనం ఒక ప్రిపేర్ అయి ఉంటాం కదా బ్రెయిన్లో, అది లేదు. అది మీరు సడన్గా జర్కులు ఇస్తే షాక్ అవుతాను నేను. చేయాలి 100% ఒకటన్నయ్య, స్క్రీన్ మీద యాక్ట్ చేసి కెమెరా ముందుకు రెడీ అయిపోయి ప్రిపేర్ అయి ఉంటాం కదా. అలా కాకుండా ప్లెజెంట్గా మేము ముందు అన్నయ్య అని అలా కూర్చున్నప్పుడు మీరు యాక్ట్ చేయమంటే లోపల ఒకడు కంగారు పడిపోతుంటాడు, అన్నయ్య రాదు, వణుకొచ్చేస్తుంటుంది.
ఓకే.